ఈ కీటకం వర్షాకాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండి నేల తడిగా ఉండే కాలంలో అంటే ఆగస్టు నుంచి ఫిబ్రవరిలో యాక్టివ్గా ఉంటుంది. ఆ సమయంలో లార్వా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో పొలాల్లో పనిచేసేవారు, తోట పనులు చేసేవారు, చెప్పులు లేకుండా గడ్డిలో వాకింగ్ చేసేవారు జాగ్రత్తలు పాటించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. స్క్రబ్ టైఫస్ నిర్ధారణకు సిరోలజీ పరీక్షలు చేస్తారు. అంటే రక్తంలోని యాంటీబాడీలను బట్టి వ్యాధిని గుర్తించే పరీక్షలు. ఇందులో ఎలిసా టెస్ట్ను ఎక్కువగా చేస్తారు. ఐఎఫ్ఏ పరీక్ష ఉంటుంది. అయితే ఇది అన్ని ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండదు. కానీ దీనిని ఈ వ్యాధికి గోల్డ్ స్టాండర్డ్ పరీక్షగా పరిగణిస్తారు. ప్రారంభ దశలో వ్యాధి నిర్ధారణ కోసం కొద్ది చోట్ల PCR పరీక్ష కూడా ఉందని, నిర్ధారణ గంటలో జరిగిపోతుంది. ఇది కొత్త వ్యాధి కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే. ఇప్పుడు పరీక్షలు చేయడం వలన ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. నవంబర్ నెలలో విశాఖ కేజీహెచ్లో 149 మందికి పరీక్షలు చేయగా అందులో 19 స్క్రబ్ టైఫస్ పాజిటివ్ గా తేలింది. వారు చికిత్స పొంది డిశ్చార్జ్ కూడా అయిపోయారు.